అందరికీ నమస్కారం. మనకి రాశులు, మన రాశి ఎట్లా ఉంది ఏంటి, ఇప్పటికైనా సరే ఈ నెలలో అయినా సరే మనకి మంచి మహర్దశ వస్తుందా, మంచి రోజులు వస్తాయా, లేదా పోయినసారిలాగానే పోయిన నెలలో లాగానే ఈ నెల కూడా అనేక రకాల ఇబ్బందులు పడుతూ ఉంటామా, మనకేమన్నా కలిసి వస్తుందా, ఇటువంటి ఆలోచనలన్నీ కూడాను మనకు ఉంటాయి. మరి అసలు ఎప్పటికప్పుడు ఈ ప్రతి నెల మన రాశులు ఎందుకు చెక్ చేసుకోవాలి అంటే, ఏదైనా చెడు జరిగేది కనుక మన జాతకంలో ఉండుంటే, మన రాశిలో ఉండుంటే దాన్ని ముందుగా తెలుసుకోవటం వల్ల ఆ చెడు నుంచి ఎట్లా తప్పించుకోవచ్చు, ఏ మార్గాలు ఉన్నాయి అనేది మనకు ఆలోచనలు వస్తూ ఉంటాయి. తద్వారా ఆ చెడు నుంచి తప్పించుకొని మనకి మంచి జరిగే అవకాశాలు కూడా మనం ఏర్పాటు చేసుకోవచ్చు. ఏ భగవంతుని నమ్మితే మనకు మంచి జరుగుతుంది, ఎలా నమ్మాలి, ఆయన ఎలా పూజించాలి. ఈ నెలలో మనకి గ్రహాలు బాగలేదే అనుకుందాము. బాగలేకపోతే ఏ దేవతని ఏ గ్రహాన్ని ఆరాధిస్తే మనకి ఆ గ్రహాలు మనకు అనుకూలంగా మారుతాయి. మంచి చేయకపోయినా పర్వాలేదు, కానీ తీవ్రమైన చెడు చేయకుండా మనల్ని ఉపశమనానికి కాస్త మరీ ఎక్కువ కష్టాలు ఎక్కువ ఇబ్బందులు పడకుండా కొద్ది గొప్ప ఉపశమనాన్ని కలగజేసేటానికి ఆస్కారం ఉంటుంది. అందుకే మనం ఎప్పటికప్పుడు కూడా మన గ్రహస్థితి ఎట్లా ఉంది, జన్మ నక్షత్రాలు అవి ఉంటే దాని ప్రకారంగా రాశులు చూసుకోవచ్చు. లేదు జన్మ నక్షత్రాలు ఏం లేవండి అనుకున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు నామ నక్షత్రం అంటే వారి పేరు మీద మొదటి అక్షరం నుంచి వచ్చేటువంటి రాశి ఏదైతే ఉందో ఆ రాశిని చూసుకోవాలి. తద్వారా ఆ రాశిలో మనకు ఎప్పుడు ఎట్లా ఉంది అనేది మనకు ఎట్లాగూ తెలుపుతున్నాం కాబట్టి దాని ప్రకారంగా మనం ముందుకు ఆ నెల మొత్తం కూడా ముందుకు వెళ్ళొచ్చు. ఇకపోతే తర్వాత మనకి ఉగాది కూడా వస్తూ ఉంటుంది కదా. మరి ఉగాది అప్పుడు సంవత్సరం మొత్తం కూడా చూసుకుంటూ ఉంటాం. సంవత్సరం మొత్తం ఓవరాల్గా ఎట్లా ఉంటుంది, రాజపూజాలు ఏంటి, అవమానాలు ఏంటి, ఆదాయం ఎంత, వ్యయం ఎంత, ఇట్లా చూసుకుంటూ సంవత్సరం మొత్తానికి అది ఉపయోగపడుతుంది. ఈ నెల నెల మాత్రం ఏ నెలకు ఆ నెల, ఈ అంటే 12 నెలల్లో చైత్రం, వైశాఖం, జ్యేష్టం, ఆషాఢం, శ్రావణం, భాద్రపదం, ఆశ్వీజం, కార్తీకం, మార్గశిరం, పుష్యం, మాఘం, ఫాల్గుణం, ఇలా 12 నెలలు. ఈ 12 నెలల్లో ఏ నెలకు ఆ నెల ఎట్లా ఉంటుంది ఏంటి అనేది చూసుకోవటానికి మనకి ఇది ఉపయోగపడుతుంది. ఈ నెలలో కొంచెం చెడు ఉందనుకుందాము, చెడు ఉంటే దాన్ని తప్పించుకోవచ్చు. మంచి ఉందనుకుందాం, దాన్ని ఎట్లా స్వాగతించుకోవాలి, ఆ మంచిని ఇంకా మంచిగా ఎట్లా పెంచుకోవాలి, తద్వారా ఆ మంచి మన ఆ నెల మొత్తం కానీ లేకపోతే తర్వాత వచ్చే నెల కానీ మనకి ఎట్లా ఉపయోగపడుతుంది, ఆ మంచి ద్వారా వచ్చేటువంటి లాభం ఏదైతే ఉందో మనకి, మన పిల్లలకి, మన కుటుంబం మొత్తానికి ఎట్లా ఉపయోగపడుతుంది, దాన్ని మనం ఎట్లా లాభంగా చేర్చుకోవచ్చు, ఇటువంటివన్నీ కూడాను తెలుసుకోవాలన్నమాట. అందుకే మనం ఏ నెలకు ఆ నెల రాశులు చూసుకొని ఈ నెలలో మన రాశి ఎట్లా ఉంది, ఎంత భాగం మంచి ఉంది, ఎంత భాగం చెడు ఉంది, ఎవరెవరిని కలవచ్చు, ఎవరెవరిని కలవకూడదు, కలిస్తే వాళ్ళతో ఎట్లా ఉండొచ్చు, కలవకపోతే పరిస్థితి ఎట్లా ఉంటుంది అని మనం కొంత ఆలోచనలోకి చేసుకోవచ్చు అనమాట. అందుకే మనం ఏ నెలకు ఆ నెల రాశులు చూసుకునేది. ఆ విధంగా చూసుకుంటూ చక్కగా మనం ఈ రాశిలో ఏ దేవతను ఆరాధిస్తే మంచిదో ఆ దేవతను ఆరాధించడం వల్ల ఆ దేవత అనుగ్రహము లేదా ఆ గ్రహాల యొక్క అనుగ్రహాన్ని పెంపొందించుకొని మనకు వచ్చే చెడుని తగ్గించుకొని మనకు వచ్చేటువంటి లాభాన్ని మనకు అనుకూలంగా మార్చుకొని సుఖంగా ఉండటానికే ఏ నెలకు ఆ నెల రాశులు చూసుకుంటూ ఉంటాము. మరి ద్వాదశ రాశులు మొదటి రాశి మేషరాశి. ఈ మేషరాశి వారికి మార్చి నెల మొత్తం కూడా ఎట్లా ఉంటుంది అన్న విషయానికి వస్తే వీళ్ళకి గ్రహాలు పెద్దగా అనుకూలించేటట్లుగా లేవు. ధన వ్యయం బాగా అవుతుంది. వాహన ప్రమాదాలు అయ్యే ప్రమాదం ఉంది. ఈ వాహన ప్రమాదాలు కూడా కొంతమందికి అంటే ఈ రాశిలో కొంత శాతం వరకు మేజర్గా అయ్యే వాళ్ళు కొంతమంది ఉన్నారు, కొంతమంది స్వల్ప గాయాలతో బయటపడేటువంటి వారు ఉన్నారు. మరి మిగతా ఎట్లా ఉంటుంది ఇంకా అనేది ఆలోచిస్తే వీళ్ళు సోదర ముఖంగా ఉన్నటువంటి వాళ్ళతో కొంత విరోధాలు పెట్టుకుంటూ ఉంటారు. ప్రతి వారితో కూడా విరోధాలు. ఈ విధంగా ఆ విరోధాలే వీళ్ళకి కొంత చెడును కూడా తీసుకొచ్చే ప్రమాదం కనపడుతూ ఉంది. మీరు ఎంత మంచి చేద్దాం అనుకున్నా మీ యొక్క కోప ఉద్రేకాలు ఏవైతే ఉన్నాయో అవి మీకు చెడుని తీసుకొని వస్తాయి. కాబట్టి కోపంతో ఉండకుండా కొంత ప్రశాంతతతో ఉన్నట్లయితే మీకు కాస్త కలిసి వచ్చే కాలంగా కనపడుతూ ఉంది. వ్యవసాయ రంగం వారికి వచ్చినట్లయితే పంట చేతికి వస్తుంది, కానీ డబ్బు మొత్తం కూడా ఖర్చు అయిపోతుంది. ఎందుకు ఖర్చు అయిపోతుంది అనే దానికి కొన్నిటికి లెక్కలు ఉంటాయి, కొన్నిటికి లెక్కలు ఉండవు. ఆ విధమైనటువంటి ఖర్చు మీకు కనపడుతూ ఉంటుంది. కాబట్టి ఈ వ్యవసాయ రంగం వారు పెద్దగా ఆశించిన ఫలితాలు వస్తాయా అంటే కొంతమేరకు మాత్రమే వస్తాయి, మిగతా కొంత కొంత ఇబ్బంది మూలకంగానే కనపడుతూ ఉంది. కాబట్టి కాస్త ఆర్థికపరమైనటువంటి జాగ్రత్తలు ఈ రాశి వారిలో ముఖ్యంగా తీసుకోవాలి. ఆర్థికపరమైనటువంటి దానికి సంబంధించి ఏమి చేస్తే బాగుంటుంది ఏంటి అనేది మొత్తం కూడాను చెప్తాను. ఆ విధంగా మీరు పాటించవచ్చు. ఉద్యోగస్తులకు బదిలీలు ఉంటాయి. బదిలీల్లో కూడా కొంత కొంత చికాకులు కనపడుతూ ఉంటాయి. కొంతమందికి బదిలీలు కాకుండా ఉన్న చోటనే చికాకులు కనపడుతూ ఉంది. కాబట్టి అటువంటి వాటి నుంచి మీరు కాస్త జాగ్రత్త వహించండి. ప్రతి వారితో కూడా విరోధాలు ఉంటాయి ఈ రాశి వారికి. కాబట్టి ఉద్యోగస్తులకు కూడా విరోధాలు కనపడుతూ ఉన్నాయి.
అటువంటి విరోధాలు కలగకుండా మీరు ఎంత ప్రశాంతంగా ఉండగలిగితే అంత మీకు అనుకూలత కనపడుతూ ఉంది. కాబట్టి ఆ విధమైనటువంటి ప్రశాంతతను కనుక మీరు తెచ్చుకున్నట్లయితే, అంటే ప్రతిదానికి ఎవరో ఒకళ్ళు ఏదో ఒక చికాకు చేస్తూ ఉంటారు. చేసిన పని కూడా ఒక్కొక్కసారి చేయలేదు అని చెప్పేసి ఆ ఫైల్ దొరక్క, లేదా వీళ్ళు సరిగ్గా వెతక్క, మీరు ఆ సమయానికి మీరే అందించలేక ఆ విధమైనటువంటి ఉద్యోగాల్లో చికాకులు కనపడుతూ ఉన్నాయి. కాబట్టి ఎంత ఓపికగా ఉంటే అంత మంచిది. ఎప్పటి పని అప్పుడు చేసుకునేలా ఉద్యోగస్తులు చూసుకోండి. తద్వారా మీకు కొంతవరకు ఉపశమనం కలిగేది కనపడుతూ ఉంది. ఇక విద్యారంగము, పరీక్షాకాలము ఇప్పుడు నెల మొత్తం కూడాను. కాబట్టి మీరు ఎంత కష్టపడి చదివితే, ఈ రాశి వారికి అసలే బాగాలేదు కాబట్టి విద్యార్థులకు కూడా బాగాలేదు. మీరు కష్టే ఫలి అన్నట్లుగా ఎంత కష్టపడితే అంత ఫలితాలు వస్తాయి. మీరు ప్రతిదీ కూడా ఇక చదువు ధ్యాస తప్ప ఇంకొక ధ్యాస పెట్టుకోవద్దు. ఆ విధంగా ఉన్నట్లయితే విద్యార్థులు కాస్త ఒడ్డుకు చేరే అవకాశం కనబడుతుంది. పూర్తి స్థాయిలో ఒడ్డుకు చేరటం కాదు, కొంతమేరకు కాస్త పర్వాలేదులే, అసలు ఫెయిల్ అయిన దానికంటే నయం కదా అన్నది ఈ విద్యార్థులకు కనపడుతూ ఉంది. తర్వాత వ్యాపారస్తుల విషయానికి కనుక వచ్చినట్లయితే వీరి వ్యాపారంలో లాభాలు వస్తూ ఉంటాయి, కానీ ధనం కూడా అలానే ఖర్చు అవుతుంది. అమ్మ ఇవాళ హాయిగా వచ్చింది, మంచి అమ్ముడు పోయినాయి అనుకున్న సమయంలో ఏమవుతుందంటే అనుకోని ఖర్చు ఒకటి కనపడుతుంది మీకు. ఆ ఖర్చు తప్పదు, ఖర్చు పెట్టాల్సిందే. ఆ విధమైనటువంటి కష్టాలు మీకు కనపడుతూ ఉన్నాయి. అంతేకాకుండా ముఖ్యంగా వ్యాపారస్తులు మీరు పెట్టిన పెట్టుబడి కొంతమందికి వెళ్తుందా లేదా అన్నది కూడా కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి కొంతమంది కనపడుతూ ఉంది. కానీ పర్వాలేదు, వెళ్తుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. కాకపోతే వచ్చిన ధనం మొత్తం కూడా ఖర్చు అయిపోతుంది. ఈ విధంగా వ్యాపారస్తుల పరిస్థితి కనపడుతూ ఉంది. ఇక రాజకీయ రంగానికి వచ్చినట్లయితే ప్రతిదీ కూడాను మీకు ఎదురు కనపడుతూ ఉంటుంది. ప్రతి వాళ్ళు కూడాను మిమ్మల్ని చికాకు చేసేదే కనపడుతుంది. ఇటు చిన్న వాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి వాళ్ళు మిమ్మల్ని హేళన చేస్తూ ఉంటారు. కాబట్టి రాజకీయ రంగమైనటువంటి వారు జాగ్రత్తగా మెలకువగా వహిస్తూ ఉండడం ఎంతైనా మంచిది. లేనట్లయితే మీకు ఖచ్చితమైన చికాకులు తప్పవు. ఆ విధంగా మీరు మసులుకోండి, తద్వారా మీ రాజకీయ రంగాన్ని కాపాడుకోవచ్చు. ఈ విధంగా రాజకీయం కనపడుతూ ఉంది. ఇలా ప్రతి రాశి వారు కూడాను, ప్రతి రాశి వారిలో ముఖ్యంగా మేషరాశి. ఈ మేషరాశిలో మీరు ఎంత మెలకువగా ఉంటే అంత మంచిది, ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. మేషరాశి వారికి ఒక్క చిన్న ప్లస్ పాయింట్ ఏందయ్యా అంటే ఆరోగ్యం బాగుంటుంది, అదొకటి ప్లస్ పాయింట్. అంటే యాక్సిడెంట్లు అయితే ఏం చెప్పాం కదా, యాక్సిడెంట్ల వల్ల మీకు మేజర్ అయినటువంటి ఇబ్బందులు రావు. తలకు తగిలి ఆ లోపల ఏదో నరాలు కట్ కావడం అట్లా మేజర్ కావు. యాక్సిడెంట్ అయితే అవుతుంది, కానీ మీకు బలమైనగా ఎక్కువ కాలంగా మంచం మీద ఉండేటట్టుగానో, లేదా కోమాలోకి వెళ్ళేటట్టుగానో, లేదా ఆ యాక్సిడెంట్ వల్ల కొత్త రోగం బయటపడటము ఇటువంటివి జరగవు. అదొకటి ప్లస్ పాయింట్. కాబట్టి ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకుంటూ, ముఖ్యంగా వాహనము నడిపేటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు అత్యంత జాగరూకులై ఎదురు వెళ్ళటం కానీ, సిగ్నల్స్ జంప్ చేయటం కానీ ఇటువంటి జాగ్రత్తలు బాగా తీసుకోవాలి. అలా అయితేనే మీరు ర్యాష్గా ఎక్కువగా వెళ్ళేది మీకు కనపడుతూ ఉంది. అటువంటి ర్యాష్గా వెళ్లకుండా మీరు వెళ్ళాలి. ఎందుకంటే మీకు ఉన్నటువంటి ఆరాటాలకి, ఈ రాశి వారికి ఆరాటం ఎక్కువ, ఆ ఆరాటానికి ఎక్కువగా తొందరగా వెళ్ళాలి అనే ఆలోచన మీకు కనపడుతూ ఉంది. కాబట్టి అలా వెళ్లకుండా జాగ్రత్తగా వెళ్ళగలిగినట్లయితే చాలా బాగుంటుంది. రియల్ ఎస్టేట్ రంగం కూడా ఇదే పరిస్థితి. అన్నీ అమ్ముతుంటారు, మళ్ళీ కొంటుంటారు. ఈ పెట్టుబడి రియల్ ఎస్టేట్ రంగంలో వీళ్ళకు పరిస్థితి ఎట్లా ఉంది అంటే, ఈ రాశి వారికి వచ్చింది వచ్చినట్టుగా రియల్ ఎస్టేట్ రంగంలో పెడితే ఇంకా బాగుంటుంది అనేది ఒకటి అత్యుత్సాహాన్ని చూపిస్తుంటారు. అది కాస్త తగ్గించుకుంటే మీకు బాగుంటుంది. కాబట్టి ఓవరాల్గా చెప్పాలి అంటే ఈ రాశి వారికి ఆర్థిక పరమైనటువంటి కష్టాలు బాగా కనపడుతూ ఉన్నాయి. కాబట్టి జాగ్రత్త వహించి ఉన్నట్లయితే మీకు బాగుంటుంది. మీరు ఆర్థికంగా మీరు బలపడటానికి సూర్యుణ్ణి నమ్మితే కాస్త ఆరోగ్యపరంగా బాగుంటారు. తర్వాత ఆర్థికంగా మీరు బలపడాలి అంటే లక్ష్మీదేవికి పూజ బాగా చేసుకోండి. లక్ష్మీ ఆరాధన బాగా చేసినట్లయితే, లక్ష్మీదేవి గుడికి వెళ్తూ ప్రదక్షిణ నమస్కారాలు ఇవి చేసినట్లయితే తప్పకుండా మీకు చాలా ఆర్థికంగా బయటపడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ విధంగా చేస్తూ అమ్మవారి అనుగ్రహాన్ని పొంది ఆర్థికంగా, ఆరోగ్యంగా అన్ని రకాలుగా బలపడాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.